మన కుల దైవం వేరు గురునానక్ అన్నారు. విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావు కనుక నీకు అడుక్కునే గతి పట్టుద్ది అన్నారు. లేదా మర్యాదగా బైబిల్ పారేసి వెనక్కి రమ్మంటే నేను రానన్నాడు. అడుక్కు తినడానికి వెళ్తున్నాను పో అనేసాడు. యేసుని విడిచిపెట్టకుండా హత్తుకుని ఎంత తీవ్రంగా ప్రార్థన చేశాడంటే, కదిలాడితే కూర్చున్న నిలబడ్డ ప్రార్థనలో మోకరిస్తే కన్నీరే. కన్నీటితో ప్రార్థన చేసి ఎదురైన నిందలు, అవమానాలు, కష్టాల కారణంగా ఎక్కువ ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. తెలుసు కదా వాళ్ళకి, సిక్కులు అనే వాళ్ళకి గడ్డం ఉంటుంది, తలకి కట్టు ఉంటుంది, చేతికి కడియం ఉంటుంది, మొల్లో కత్తి ఉంటుంది. ఈ 5 విషయాలు కంపల్సరీ ఉండాలి సిక్కులుగా పుట్టినవారు. పుట్టిన దగ్గర నుండి సమాధి చేరేదాకా మంగళ కత్తి గడ్డం మీదకి రావటానికి లేదు. అది వాళ్ళ నియమం. అన్ని నియమాలు పక్కన పెట్టేసి యేసు ప్రభు నమ్ముకున్నాడు. అన్నిటినీ కాదనుకుని యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఎంత ఎక్కువగా నిందలు వచ్చాయో, వ్యతిరేకతలు వచ్చాయో, వచ్చిన కష్టాలకి తగినట్టుగా అటన్నిటిని ఎదుర్కోవటానికి అంత ఎక్కువ ప్రార్థన చేశాడు. 20 రోజులు ప్రార్థన, ఉపవాస ప్రార్థన, 30 రోజులు ప్రార్థన. అయ్యా మొన్ననే కదా 30 రోజులు ముగించావు, మళ్ళీ 40 రోజులు అవసరం చేయాలి. అలా చేసి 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 దేవునికి సన్నిహితుడయ్యాడు. ఎంత సన్నిహితుడంటే ఆయన వెళ్తా వెళ్తానే ఉంటాడు, అభిషేకం కదులుతుంది. ఇప్పటికి 29 చనిపోయిన డెడ్ బాడీలు వేశాడు. కథ కాదండి, కల్లార చూసింది ఈ అయ్యగారు ప్రార్థనతోటి చనిపోయిన శవాలు ఒకటి కాదు రెండు కాదు, ఇప్పటికి 29 మంది చచ్చిపోయిన వాళ్ళు బతికారు. వాళ్ళలో ఇద్దరు మందిని మా దగ్గరికి తీసుకొచ్చాడు. రెడ్డిపాలెం కోటాలకు వస్తా వస్తా ఎట్లా వస్తున్నాను కదా, రెండు సాక్ష్యాలు నేను చెప్పేది అవును కరెక్టేనని చెప్పేవారు గ్రహించేటట్టు చూస్తారు కదా అని చెప్పేసి ఇద్దరిని తీసుకొచ్చాడు. ఎంట పెట్టుకుని తీసుకొచ్చి స్వయంగా వాళ్ళ ద్వారానే సాక్ష్యం అందించాడు. దేవుని మహాకృపను బట్టి మొన్న రీసెంట్గా హర్యానాలో ఒక అమ్మాయి చచ్చిపోతే, జార్ఖండ్లో ఒక అమ్మాయి చచ్చిపోతే, చచ్చిపోయిన అమ్మాయి ఎందుకు చచ్చిపోయిందంటే ఈ పిల్ల సాక్ష్యం చెబుతూ ఉంది. మీకు కొంచెం అర్థం అవుతుంది. మీ భాషకి అయ్యగారు లాంగ్వేజ్కి హిందీకి కొంత కలయిక ఉంటుంది కాబట్టి త్వరగా అర్థమైంది. కానీ ఆ సాక్ష్యం తీర్పిస్తానికి కుదరదు కనుక నేనే చెప్పేస్తున్నా. 29వ శవం ఈ అమ్మాయి చనిపోయింది. ఎందుకు చచ్చిపోయిందంటే అలా ఆయన ఎక్కువ తాగుతాడు. తాగి తాగి ఎంతవరకు అంటే ఇంట్లో ఎవడు కనుక భార్య పనిచేసి పిల్లలిద్దరిని సాగుతుంది.
కష్టమైపోయింది, ఇక లాగలేను అనుకుంది. ఈ ఎన్నాళ్ళకి మా ఆయన తాగుడు మానుకుంటాడు, మందిరానికి వస్తాడంటే మారట్లా, ఇక లాభలేదని చెప్పి చివరికి ఒక నిర్ణయం తీసుకుంది. మందు తాగి చచ్చిపోవటం మేలు అనుకుంది. విషం తీసుకుంది, మందు తాగి విషం తాగి చచ్చిపోయింది. ఏం అర్థం కాల. డాక్టర్ స్టేట్మెంట్ ఇచ్చి పంపించారు, డెడ్ బాడీ చచ్చిపోయిందని తీసుకెళ్ళమన్నారు. డెత్ సర్టిఫికేట్ తీసుకుని శవాన్ని తీసుకుని ఇంటికి వచ్చిన మామ, వాళ్ళ భర్త యొక్క తండ్రి గారు, శవాన్ని అక్కడ పెట్టుకుని ఆ పిల్లల ముఖాలు, పసిబిడ్డల ముఖాలు చూశారు. కడుపు దొరికిపోయింది. ఆయనకి బాధ, దుఃఖం ఆగల. ఏం చేయాలి ఏం అర్థం కాక ఆలోచిస్తుంటే టకానా అయ్యగారు గుర్తొచ్చారు. సుఖ్సేన్ మసీ గారు ప్రార్థన చేస్తే చనిపోయిన వాళ్ళు బ్రతుకుతున్నారు కదా, ఏమో దేవుడు కనికరించి పసిపిల్లల ఏడుపు దొల్లాడి ఏడుతున్నారు. చిన్న చిన్న పిల్లలు కింద పడి దొల్లాడి దొల్లాడి ఏడుతుంటే తాత చూసి సహించలేక సాటుకెళ్ళి ఏడ్చుకుని అయ్యగారికి ఫోన్ చేశారు. అయ్యగారు ఎక్కడున్నారు? నా కోడలు చచ్చిపోయిందండి, చిన్న ప్రార్థన చేస్తే ఏమైనా దేవుడు కనికరిస్తే ఆ బిడ్డ ఏడుపు చూసి నా కోడల్ని దేవుడు బ్రతికిస్తాడేమో, నా చిన్న కోరికండి. శవం శివకాడ పెట్టుకో అన్నాడు. వాట్సాప్ నుంచి వచ్చి శవం శివ దగ్గర పెట్టాడు. యేసునామములో మరణపు ఆత్మ వెళ్ళిపోతున్నాడు. అంతే, లేచి కూర్చొని తలగిరుకుంటాం. చప్పట్లు కొట్టరే. దేవుని మహాకృప మొన్న మొన్న జరిగిందే. అందుకే వీడియో తీసి నాకు పంపించాడు. దాన్ని వివరంగా మీకు చెప్పడానికి కుదరదు. కనుక ప్రియులరా, దేవుని మహాదయం బట్టి ఈ అయ్యగారు 29 మంది చచ్చిపోయిన వాళ్ళని లేపాడు కాబట్టి కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారంటే కాళ్ళ మీద పడి కాళ్ళకు మొక్కుతున్నారు, దండం పెడుతున్నారు. ఈ చచ్చిన వాళ్ళని బతికించి ఈయన కాక దేవుడు ఇంకెవరండి బాబు, ఈయనే దేవుడని కాళ్ళకు నమస్కారం చేసి కళ్ళకు అద్దుకుంటా ఇటు చేస్తున్నారు. దేవుడికే మహిమ చెందాలి కానీ మనం మహిమ పొందకూడదు, దేవుని మహిమను మనం తీసుకోకూడదు. అందుకని అయ్యగారు ఒక నిర్ణయం తీసుకుని, నేను ఎవరి మీద తల మీద చేయి పెట్టి ఎప్పుడు ప్రార్థన చేయను, అందరూ మీ తల మీద మీరే చేయి పెట్టుకొని నేను ప్రార్థన చేస్తానని చెప్పి ఓకుమ్మడికి అందరి మీద ప్రార్థన చేస్తాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. కాబట్టి వాక్యం శ్రద్ధగా వింటా ఉంటేనే స్వస్థత వచ్చేస్తుంది. డాక్టర్లు ఆమలే తీసుకెళ్ళమన్నారు. అంతరాలు తాయితలు అన్నీ కట్టి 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 డబ్బులు వదిలి కానీ ఈ శాతపడి కట్టు తెగలేదు, ఈ దయ్యం మొండి దయ్యం వదలలేదు. అలాంటి కేసులు ఎన్నో బాగుపడుతున్నాయి. మీరు చేయాల్సింది ఏంటంటే ఈ దయ్యాన్ని గురించి, ఈ చేతబడిని గురించి ఇప్పటిదాకా కృంగి కృషించిపోయి ఆఖరి దశకు వచ్చావు, నిరాశతో మిగిలావు. నువ్వేం చేయొద్దు, శ్రద్ధగా విను, దృష్టి పెట్టి అయ్యగారు చెప్తున్న వాక్యాన్ని శ్రద్ధగా విను. వింటూ వింటూ ఉండగానే ఏం జరుగుతుందంట, ఆయన తన వాక్కును పంపి వారిని స్వస్థపరిచాడు. ఈ వాక్యం వింటా ఉండగానే ఓస చెయ్య, ఏమంటారు, పక్షవాతం వచ్చిందా, కదలని చెయ్య, దాని అంతటా అదే లేస్తుంది. హల్లెలూయా అని అందరి చేతులు ఎత్తితే ఊసకాళ్ళు ఊస యేసులు హల్లెలూయా బలం పుంజుకుంటాయి. 38 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నటువంటి ఆ కుంటివాడు ఏం చేశాడు? వెండి బంగారం లేవు, కలిగింది ఏదో ఇస్తున్నా యేసునామములో లేచి నడు అని చేయి పట్టుకొని టకాన వెంటనే లేచాడు. అట్లాగనే బాగుపడతారు. అయ్యగారు తాకకుండా, అయ్యగారు ఏమీ నీకు.